నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి అలివేలు మంగ మొక్కరాల గారు రచించిన ఉభయతారకం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ భావుక సంక్రాంతి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏంటోయ్ అంత ఆనందంగా ఉన్నావు, ఏమిటి విషయం అన్నాడు రాఘవ. అదేనండి, మన ఫ్లోర్లో ఖాళీగా ఉన్న 505 ఫ్లాట్లోకి ఎవరో తెలుగు వాళ్ళు వస్తున్నారట, ఆనందంగా చెప్పింది వసుధ. నీకెవరు చెప్పారు? ఇందాక గ్రౌండ్ ఫ్లోర్లో సెక్యూరిటీ మనిషి చెప్పాడు. మన ఫ్లోర్లో ఉన్న 6 ఫ్లాట్స్లో ఒకరు యూపీ వాళ్ళు, ఒకరు తమిళ్ వాళ్ళు, ఒకరు కన్నడ వాళ్ళు, ఒక్కళ్ళు కూడా తెలుగు వాళ్ళు లేరు మనం తప్ప అంది. అయితే ఏమైందోయ్, నీకేం భాషా సమస్య లేదుగా, ఎవరైతేనే అన్నాడు రాఘవ. నా సమస్య భాష గురించి కాదు, భావన కూడా ఉండాలిగా అంది. అంటే ఏమిటి? ఎంతైనా తెలుగు వాళ్ళు అంటే మన అన్న భావన ఉంటుంది కదా, ఒకరికి ఒకరం సహాయంగా ఉంటాము అంది వసుధ. ఇప్పుడు మాత్రం ఏం తక్కువైందో, ఆ తమిళ మామి, యూపీ మాతాజీ, ఆ కన్నడ కాంతం అంతా బాగానే కలిసిపోయారుగా అన్నాడు రాఘవ. అవుననుకోండి, మన తెలుగు వాళ్ళు అంటే అదో ఇది, మన సొంత వాళ్ళు అన్న భావన. ఇదిగో ఈ అపర్ణ గేటెడ్ కమ్యూనిటీకి వచ్చినప్పటి నుంచి వీళ్ళ వేష భాషలు, పోకడలు చూస్తూ ఉంటే ఏదో తెలుగుతనం లోపించినట్లు అనిపిస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళు ఇంగ్లీషో హిందీయో తప్ప మాట్లాడరు. అది అవసరమో ఆర్భాటమో అర్థం కాదు. అసలు ఒక్కొక్కప్పుడు మనం ఇండియాలోనే ఉన్నామా అనిపిస్తుంది అంది వసుధ. అదేం కాదు వసు, ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు కదా, ప్రాంతీయ భాషలో మాట్లాడితే ఎదుటి వారికి అర్థం కాదేమోనని అలా మాట్లాడతారంతే అన్నాడు. ఏమో బాబు, నాకైతే హాయిగా ఫ్రీగా తెలుగులో మాట్లాడుకోవడమే బాగుంటుంది. పోన్లే, నీ కోరిక తీరుతోందిగా, ఎవరో తెలుగు వాళ్ళు వస్తున్నారంటున్నావుగా. ఆ వచ్చేవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మనతో కలుస్తారో లేదో, ఎలా ఉంటారో చూడాలి అంది వసుధ రాబోయే తెలుగువారి గురించి ఆలోచిస్తూ. పిల్లల ఆఫీసులకు దగ్గరగా ఉంటుందని ఎన్నాళ్ల నుంచో ఉంటున్న ఫ్లాటు అద్దెకిచ్చేసి ఈ గేటెడ్ కమ్యూనిటీకి వచ్చేశారు రాఘవ వసుధ దంపతులు. నిజానికి ఈ కమ్యూనిటీకి సిటీలో మంచి పేరుంది. లోపల అందమైన సిమెంట్ రోడ్లు, ప్రతి బ్లాక్ ముందు పూల మొక్కలు, లాన్లు, చక్కని మెయింటెనెన్స్. పెద్దవాళ్ళకి club house, tennis court, badminton court, swimming pool, gym, పిల్లలకు ప్లే ఏరియా, ప్లే స్కూల్, అవసరాలకు ఒక సూపర్ మార్కెట్, ఆరోగ్యానికి ఒక క్లినిక్ మరియు ఫార్మసీ. పరిసరాలన్నీ ఎంతో ఆహ్లాదంగా, శుభ్రంగా, కంటికి ఇంపుగా చూడగానే ఆకట్టుకునేలా ఉంటుంది. ఇక సెక్యూరిటీ మాట చెప్పక్కర్లేదు. ప్రతి బ్లాక్కి సీసీ కెమెరాలతో పాటు రాత్రి పగలు సెక్యూరిటీ ఉంటుంది. కాకపోతే వసుధ లాంటి ప్రాంతీయాభిమానం ఉన్నవాళ్ళు మాత్రం తెలుగుతనం లోపించిందని బాధపడుతూ ఉంటారు.
ఫ్లోర్లోని కారిడార్లో పెద్దగా అలికిడైతే బయటకు వచ్చి చూసింది వసుధ. 505 ఫ్లాట్ వద్ద సరికొత్త ఫర్నిచర్, అంటే double cot, sofa set, dining table, TV, ఇంకా ఇతరత్ర ఇంటికి కావలసిన సామాగ్రి అన్నీ వచ్చున్నాయి. ఎవరో ఒక ఆయన లోపల పెట్టించి అన్నీ సర్దించి ఫిక్స్ చేయించేవి ఫిక్స్ చేయిస్తున్నాడు. ఓహో, ఎవరో కొత్త జంట వచ్చింది కాబోలు, సామానంతా సరికొత్తగా ఉంది అనుకుంది వసుధ. సాయంత్రానికి ఆ ఫ్లాట్లోకి రావాల్సిన వాళ్ళు వచ్చారు. కుతూహలం ఆపుకోలేక వసుధ ఆ ఫ్లాట్లోకి వెళ్ళింది. నమస్తే అండి, మేము ఈ పక్క ఫ్లాట్లోనే ఉంటాం చెప్పింది. రండి మేడం అన్నాడు అక్కడున్న ఓ 40 ఏళ్ల యువకుడు. లోపల నుండి ఓ 80 ఏళ్ల వృద్ధుడు వాకర్ పట్టుకుని నడుస్తూ వచ్చాడు. వెనకే ఓ 70 ఏళ్ల పెద్దావిడొచ్చింది. వీళ్ళు మా పేరెంట్స్ అండి, అతను పరిచయం చేశాడు. ముసలాయన చాలా సన్నగా సగానికి వంగిపోయి ఉన్నాడు. ఆవిడ ఓ మాదిరిగా ఉంది. ఇక్కడ మా పేరెంట్స్ ఉంటారు, నేను యుఎస్లో ఉంటాను, 2 రోజుల్లో నేను వెళ్ళిపోవాలి అన్నాడు అతను. తన పేరు నరేంద్ర అని చెప్పాడు. అంటే ఇక్కడ వీళ్ళిద్దరూ ఒక్కళ్ళే ఉంటారా? ఆశ్చర్యంగా అడిగింది. అవునండి, ఇక్కడ సెక్యూరిటీ బాగుంటుంది, సదుపాయాలన్నీ ఉంటాయని ఇక్కడ రెంట్కు తీసుకున్నా. నా ఫ్రెండ్ రమేష్ అని ఒక అతను వారం వారం వచ్చి వీళ్లకు కావలసినవన్నీ ఏర్పాటు చేసి వెళ్తాడు అన్నాడు. అసలు అంత పండు ముసలి వాళ్ళని ఇలా వదిలేసి వెళ్ళటం ఏంటని ఆశ్చర్యపోయింది వసుధ. 2 రోజులు పోయాక కొత్తగా వచ్చిన ఆవిడ వసుధ గుమ్మం ముందు తచ్చాడుతోంది. లోపలికి రండి అంది నవ్వుతూ వసుధ. ఆవిడ లోపలికొచ్చి కూర్చుంది. తామిద్దరూ అనంతపూర్ దగ్గర చిన్న పల్లెటూరులో ఉంటామని, తన పేరు భాగ్యమ్మ అని, తమకున్నది ఈ కొడుకు ఒక్కడేనని, వయసులో ఉన్న కూతురు ఏదో యాక్సిడెంట్లో చనిపోయిందని, కొడుకు అతని కుటుంబం అమెరికాలో ఉంటారని, ముసలాయన చాలా కోపిష్టి అని, ఆ ఊళ్ళో హామీలు అప్పులు ఇచ్చి చాలా డబ్బు పాడు చేశాడని, కొడుకు ఆ సమస్యలన్నీ చక్కబెట్టి అప్పులన్నీ తీర్చి వాళ్ళందరికీ దూరంగా వీళ్ళ ఆచూకీ చుట్టపక్కలతో సహా ఎవరికి చెప్పకుండా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడని ఉన్న కాసేపట్లోనే అడగకుండానే అమాయకంగా అన్నీ చెప్పేసింది. ఆవిడ మాట యాస కూడా అదో రకంగా ఉండి అర్థం కావటానికి కొంచెం సమయం పట్టింది వసుధకి. నిజం చెప్పాలంటే ఆవిడ మాట్లాడింది తెలుగులాగే అనిపించలేదు వసుధకి. ముసలాళ్ళిద్దరూ శుద్ధ పల్లెటూరు నుండి వచ్చారు. ఇద్దరికి తెలుగు తప్ప రాదు. కొడుకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చాటట. దాంట్లో ఓన్లీ ఇన్కమింగ్ కాల్స్ ఫెసిలిటీ మాత్రమే ఉంది. పాపం ఆండ్రాయిడ్ టీవీ ఆపరేషన్ కూడా తెలియదు. వాళ్ళ పరిస్థితి ఈ మహానగరంలో ఎలా ఉందంటే దారి తోచని అడవిలో ఉన్నట్టుంది. వారం వారం ఆ రమేష్ అన్నతను వచ్చి వాళ్లకు ఆ వారం మొత్తానికి కావలసినవన్నీ కొనిపెట్టి వెళ్తున్నాడు. అప్పుడప్పుడు అతనితో పాటు ఓ పంజాబీ సర్దార్జీ యువకుడు కూడా వస్తాడు.
భాగ్యమ్మ గారు ప్రతిరోజు ముసలాయన్ని వీల్ చైర్లో చుట్టూ తిప్పి కొంచెంసేపు పిల్లల ప్లే ఏరియాలో కూర్చోబెట్టి తీసుకొస్తుంది. ఒకరోజు ఇంటికి వేసిన గోద్రేజ్కి ఎక్కడో పారేసుకున్నారు. డూప్లికేట్ తాళం ఇంటి లోపల ఉండిపోయింది. భాగ్యమ్మ గారు వసుధ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చింది రమేష్కి ఫోన్ చేయమని. అతను వచ్చి ఆ తాళం పగలగొట్టి తీయించి కొత్తది వేయించాడు. ఒకరోజు ముసలాయన గుండెల్లో నొప్పిని కంగారు పెట్టాడు. మళ్ళీ వసుధ దగ్గరకు సాయం కోసం వచ్చింది భాగ్యమ్మ గారు. ఆవిడికి వసుధతో తప్ప వేరే వాళ్ళతో మాట్లాడటం రాదు పాపం. రమేష్ అతనితో పాటు ఆ పంజాబీ యువకుడు వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అది గ్యాస్ సంబంధిత సమస్య అని మందులిచ్చి పంపేశారు. వసుధకి కూడా వాళ్ళంటే ఒక విధమైన సానుభూతి ఏర్పడింది. వయసులో పెద్దవాళ్లని, బొత్తిగా ఏమీ తెలియని పల్లెటూరు అమాయకులని కాస్త బాగానే కనిపెట్టుకుని ఉంటుంది. నరేంద్ర 2-3 నెలలకు ఒకసారి వచ్చి తల్లిదండ్రులు చూసి వెళ్తున్నాడు. ఒకసారి అతను వచ్చినప్పుడు భాగ్యమ్మ గారు అతనితో చెప్పారట, వసుధ వాళ్ళు తమకు చాలా సహాయంగా ఉన్నారని. అతను వసుధ వాళ్ళ ఇంటికి వచ్చి వసుధకు thanks చెప్తూ వసుధ నెంబర్ అడిగి తీసుకున్నాడు. నరేంద్ర వచ్చినా వీళ్లతో ఉండడు, వచ్చి చూసి వెళ్తూ ఉంటాడు. ఒకసారి వసుధ అడిగేసింది అతన్ని, మీరు వీళ్ల కోసం అంత దూరం నుండి వచ్చి ఇక్కడ వీళ్లతో ఉండరేం అంది. లేదంటే నేను ఇక్కడికి వచ్చినా యూఎస్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, అది మా పేరెంట్స్కి అసౌకర్యంగా ఇబ్బందిగా ఉంటుంది, పైగా ఇంట్లో వైఫై కూడా లేదు అన్నాడు. ఎందుకో అతని సమాధానం కన్విన్సింగ్గా అనిపించలేదు వసుధకి. ఒక్కొక్కప్పుడు అసలు అతను వీళ్ళ సొంత కొడుకేనా అని అనుమానం వస్తుంది. ఓసారి భాగ్యమ్మ గారిని పరోక్షంగా అడిగేసింది కూడాను. మా అబ్బాయి చాలా మంచివాడమ్మా, మా ఆయన చేసిన అప్పులు హామీలు అన్నీ తీర్చాడు, మాకు అన్ని సౌకర్యాలు వసతులు ఏర్పరుస్తున్నాడు. ఈ రోజుల్లో పిల్లలు ఎవరు పట్టించుకుంటున్నారు తల్లిదండ్రుల్ని అందావిడ. అటు అమెరికాలో తన కుటుంబాన్ని, ఇక్కడ మమ్మల్ని చూసుకోవటానికి చాలా కష్టపడుతున్నాడు బిడ్డ అని బాధపడింది. ఎంతైనా తల్లి కదా అనుకుంది వసుధ. హైటెక్స్లో ఏదో ప్రాపర్టీ కమ్ ఫర్నిచర్ ఎగ్జిబిషన్ ఉందంటే ఫ్రెండ్తో కలిసి చూడటానికి వెళ్ళింది వసుధ. తిరిగి వస్తూ ఉంటే పార్కింగ్ దగ్గర నరేంద్ర ఒక యువతి ఇద్దరు పిల్లలతో కారులో నుంచి దిగుతూ కనిపించాడు. ఇతనేంటి ఇక్కడ, అదే ఫ్యామిలీతో? భాగ్యమ్మ గారు నిన్ననే కదా చెప్పింది, మా అబ్బాయికి పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉందిట, అందువల్ల ఈ నెలలో రాడు, వచ్చే నెలలో వస్తాడట అని. అతను తనని చూసి కూడా చూడనట్లు ముందుకు వెళ్ళిపోయాడు. అతను తనను చూసినట్టు తను గమనించింది కూడా. ఓహో, ముసలి తల్లిదండ్రుల్ని తనిక్కడే ఉంటూ అమెరికాలో ఉంటున్నట్లు ఎందుకు మోసం చేస్తున్నాడు ఇతను? చాలా కోపం వచ్చింది వసుధకి. తల్లేమో ఇక్కడ తమని అక్కడ తన కుటుంబాన్ని చూసుకోలేక కొడుకు నానా అవస్థ పడిపోతున్నాడని బాధపడుతోంది. ఇతనేమో ఎవరికి తెలియకుండా ఇక్కడ ఇంకో సెటప్ పెట్టాడా? అమ్మో, ఇతన్ని నమ్మటానికి వీల్లేదు. విషయం బయటపడుతుందని తనను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోయాడు. ఈ విషయం భాగ్యమ్మ గారికి చెప్పాలా వద్దా? మనసంతా ఆలోచనలతో నిండిపోయి రాత్రంతా నిద్ర పట్టలేదు వసుధకు.
సెల్ మోగుతూ ఉంటే వెళ్ళి తీసింది వసుధ. నమస్తే ఆంటీ, నేను నరేంద్రని అన్నాడు. ఆహా, చెప్పండి. నిన్న మీరు నన్ను ఎగ్జిబిషన్ దగ్గర ఫ్యామిలీతో చూశారు కదా, దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అన్నాడు డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తూ. నేను అదే అడుగుదామనుకుంటున్నాను. మీరు ఇక్కడే ఉంటూ అమెరికాలో ఉంటున్నట్లు మీ తల్లిదండ్రుల్ని మోసం చేయటం కరెక్టేనా అడిగింది వసుధ సూటిగా. ఆంటీ, మీతో కొన్ని విషయాలు చెప్పాలి. నాది లవ్ మ్యారేజ్. నా భార్యది వేరే కులం. మా నాన్న పెళ్లికి ఒప్పుకోలేదు. ఆయన చాలా కోపిష్టి, పట్టింపులు ఎక్కువ. కులం, పరువు, మర్యాదలు అంటూ నా భార్యను గుమ్మం తొక్కడానికి వీల్లేదన్నారు. నానా మాటలు అని అవమానించారు. అందుకే ఆమెకు వీళ్ళంటే కోపం. ఇద్దరికి ఒకళ్ళంటే ఒకరికి పడదు. నేను వాళ్ళకి ఏకైక సంతానం. మా నాన్న ఊళ్ళో అందరితో పేచీలు దెబ్బలాటలతో పాటు అప్పులు హామీలు ఇచ్చి మోసపోయి ఆస్తంతా పోగొట్టుకున్నారు. నేను అవన్నీ సర్దుబాటు చేసి అక్కడి మనుషులకు దూరంగా వీళ్ళ ఆచూకీ ఎవరికీ తెలియకుండా పాత లావాదేవీలేవు మళ్ళీ ఇబ్బంది పెట్టకూడదని ఇక్కడ పెట్టాను. అందుకే సెల్లో అవుట్ గోయింగ్ ఫెసిలిటీ పెట్టండి చెప్పాడు. సరే, మీరు చెప్పింది బాగానే ఉంది. మీరు ఇక్కడే ఉంటూ అమెరికాలో ఉంటున్నట్లు చెప్పే అవసరం ఏంటి అడిగింది. ఇక్కడే ఉంటున్నానని తెలిస్తే తమతో ఉండమని గొడవ పెడతారు నా తల్లిదండ్రులు. అటు నా భార్య వీళ్లతో ఉండటానికి ఒప్పుకోదు. మా నాన్న కూడా నా భార్య తమతో ఉండటానికి ఒప్పుకోరు. నేను మా తల్లిదండ్రుల బాధ్యత వదులుకోలేను. మరొక పక్క భార్య పిల్లల్ని వదులుకోలేను. నా అవసరం ఇద్దరికీ ఉంది. అమెరికాలో ఉన్నానంటే అంత దూర ప్రయాణం చేయలేరు కనుక రామంటారు. నేను ప్రతివారం వచ్చి చూస్తే ఇక్కడే ఉంటున్నానని తెలిసిపోతుంది. అందుకే రమేష్ని పంపుతాను వాళ్ళ అవసరాలు చూడటానికి. ఒక్కొక్కప్పుడు రమేష్తో పాటు వచ్చే సర్దార్జీ ఎవరో తెలుసా అడిగాడు. ఎవరు? నేను కూడా చూశాను అతన్ని 2-3 సార్లు అంది. అది నేనేనండి. అలా వస్తే గుర్తుపట్టరని, నాకు పంజాబీ తప్ప రాదని వాళ్ళకి రమేష్ చెప్పాడు. ఇంకా వారితో మాట్లాడే అవకాశం లేకుండా అన్నాడు. అంటే మీరు చేస్తున్నది నొప్పించక తానవ్వక అన్నట్ట అంది వసుధ. మీరన్నది కొంత నిజమే, కానీ నేను తప్పించుకు తిరుగువాణ్ణి కానండి. నొప్పించక తానవ్వక నప్పు నటల నడుచువాణ్ణి అంతే. ఆంటీ, మీకు ఇది సరైన పద్ధతి కాదనిపిస్తే ఏం చేస్తే బాగుంటుందో పరిష్కారం మీరే చెప్పండి అర్థింపుగా అన్నాడు. వసుధ మౌనంగా ఉండిపోయింది. ఎదుర్కొనే సమస్యల వల్ల వచ్చే ఇబ్బందులు పడేవారికి తెలిసినంత చూసేవారికి ఏం తెలుస్తాయి? చూసిన దాన్ని బట్టి మంచివాడో చెడ్డవాడో నిర్ణయించడానికి తానెవరు? ఎవరి సమస్యలు వారివి, ఎవరి ఇబ్బందులు వారివి. అయినా తను మాత్రం ఇంతకంటే మంచి పరిష్కారం ఏం సూచించగలదు? ఉభయతారకంగా ఉండేలా అతను ఈ మార్గం ఎంచుకున్నాడు. అతను మంచి పని చేస్తున్నాడు అని అనుకోకుండా ఉండలేకపోయింది వసుధ.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.